నమస్తే. ఈరోజు మనం when we look into this mega drama, చాలా చాలా పరిణామాలు మార్పు చెందుతున్నాయి. అండ్ ఇది వరకు మనం చర్చించినట్టే చాలా మంది వ్యతిరేకించారు పోయిన మన చర్చలని. ఏ రకంగా అంటే చిరంజీవి who himself తనకు తనుగా ఆపాదించుకున్న ఒక లెజెండ్ క్యారెక్టర్, తనకు తనుగా ఒక రాజకీయవేత్త, జనాలను ఆదుకుంటానని పెట్టిన ఒక ప్రజారాజ్యం పార్టీలో అట్టర్గా ఫెయిల్ అయిన ఒక వ్యక్తి, ఇలాంటి సంభాషణలు మనం ఇదివరకు చేసిన రోజుల్లో జనాలు ఖండించారు దీన్ని. కానీ నిన్న ఏం జరిగిందంటే ఒక ఈవెంట్లో చిరంజీవి తనకు తానుగా ఒక మాట వెల్లడించారు. That is very shocking. ఏమనన్నారు నిన్న ఆయన? ప్రజారాజ్యాన్ని పరిణితి చెంది మార్పు చెందిన ఒక పార్టీయే జనసేనగా ఆయన నిన్న పేర్కొన్నారు. ఆ రకంగా చూసుకుంటే ఇదంతా ఒక మెగా డ్రామానా? 2019 ఎలక్షన్స్ లో ఇదే మాట అనుంటే ఒక రకంగా కొంచెం బెటర్ గా ఉండేది. ఓడిపోయి పవన్ కళ్యాణ్ కి నో ఫేస్ వాల్యూ ఉన్న టైంలో తనకు నుంచిన 2 స్థానాల్లో ఓడిపోయిన ఒక పవన్ కళ్యాణ్ ని ఆదుకోలేని చిరంజీవి ఒక ఫ్యామిలీ మ్యాన్ సిచ్యువేషన్ లో బ్రదర్ గా ఏమున్నారు, అదంతా కాకుండా ఒక పొలిటికల్ ఫ్రంట్ జనాలకి ముందుండి ఏం నడిపించారు, ఏం సంకేతాలు ఇద్దాం అనుకున్నారు. 2019 అట్టర్ ఫెయిల్యూర్ తర్వాత చిరంజీవి ఈ రోజు వచ్చి Prajarajyam is nothing other than Janasena, Janasena is nothing other than Prajarajyam అన్న వ్యాఖ్యలు చేస్తే జనాలు ఎర్రోళ్ళ? లేకపోతే దీన్ని ఏ రకమైన పరిణామాలు చూడాలి? ఒక రకంగా మనం ఈ విషయాన్ని విశ్లేషిస్తే మళ్ళీ రానున్న ఫ్యూచర్లో Congress కి ఎక్కడా ఒక రకమైన స్కోప్ కనిపించట్లేదు అని భావించిన చిరంజీవి భాజపా పట్ల మక్కువ చూపటం, వాళ్ళ ఈవెంట్స్కి అటెండ్ అవటం, మొన్నటికి మొన్న జరిగిన కిషన్ రెడ్డి ఈవెంట్కి వెళ్ళటం సంక్రాంతి అప్పుడు, అండ్ ఆంధ్రప్రదేశ్లో మొన్న స్వేరింగ్ ఇన్ సెరమనీ అప్పుడు మోడీ దగ్గర తెచ్చుకున్నప్పుడు హావభావాలు చేయటం as if he is the man behind this victory అని ఇరిగి నేల మీద గోరుకున్నంత విలువ కూడా ఆయన సహకరించలేదు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకి కానీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కానీ. పెట్టిన పార్టీ ప్రజారాజ్యాన్ని 18 సీట్లు వస్తే ప్రశ్నించకుండా యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో అపోజిషన్లో కానీ మైనర్ పార్టీ కింద కూర్చోకుండా పార్టీని అమ్మేసి ఎన్కాష్ చేసుకుని Congress లో దాన్ని కలిపేసి ఉన్న క్యారెక్టర్ ఉన్న person Chiranjeevi. He doesn't have any stand. జనాల దగ్గరికి ఏదైతే నినాదంతో ముందుకెళ్లారో, ఏదైతే నినాదంలో Congress ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ Tdp ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ నినాదంతో ముందుకెళ్ళిన చిరంజీవి అదే నినాదాన్ని తుంగలో తొక్కి ఆయనకాయన మళ్ళీ అదే పార్టీని కలిపేసి దాంట్లో he has enjoyed the ministries and he has just lived by the entire situation. ఇలా ఒక సిచ్యువేషన్ ఎన్కాష్ చేసుకుంటా ఉన్న డౌన్ఫాల్లో కూడా మనీ కేటగరైజేషన్, పొజిషన్ కేటగరైజేషన్లో ఎంజాయ్ చేస్తున్నా ఇలాంటి చిరంజీవి ఈరోజు ప్రజారాజ్యం జనసేన ఒకటే అంటే ఏ రకంగా చూడాలి మనం దీన్ని? ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ప్రజారాజ్యం మునిగిపోయింది, ఇంకా దేనికి పనికిరాదు అన్న సంకేతాలు మొదలైన టైంలో జనసేనని చిరంజీవి pawan kalyan ఎంకరేజ్ చేసి జనాల మీదకి వదిలేరా కొంపదీసి?
అదే నినాదం అయి ఉంటే కనుక, yes, Pawan Kalyan when Chandrababu Naidu was constructing Amaravati, was developing Amaravati, 33,000 ఎకరాలు అవసరమా అమరావతికి, ఇంత ఇంత డెవలప్మెంట్ అవసరమా అని చెప్పి మొత్తుకున్నారు pawan kalyan. ఈ రోజు దో ఎన్డీఏ కూటమిలో he is one of the member and అదే అమరావతి అభివృద్ధికి he is encouraging and is participating. మరి ఇదే రకంగా చూసుకుంటే ఇదే చిరంజీవి జగన్మోహన్ రెడ్డి ఉన్న టైంలో వెళ్ళినప్పుడు అమరావతి రైతులు మద్దతు ప్రకటించమని బారులు తీరి నుంచున్నప్పుడు దాన్ని పట్టించుకోకుండా వెళ్ళిపోయిన వ్యక్తి, how can he talk about politics and Indian emotions today? ఆంధ్రప్రదేశ్లో పుట్టడమే ఒకటి సరిపోదు కదా. We also have some responsibility towards that state if you're contesting an election. లేకపోతే ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎలాంటి విలువ ఉందో చిరంజీవికి కూడా అంతకంటే విలువ ఎవరివ్వరే. Yes, they have betrayed. ఒక ఓటు వచ్చినా, రెండు ఓట్లు వచ్చినా, గెలిచినా, నువ్వు ఏ నినాదాన్ని నమ్మావో ఆ నినాదానికి స్టిక్ అయి ఉంటే కనుక ప్రజారాజ్యం ఫ్లరిష్ అయి ఉండేది. Maybe you would have become the CM. But ఈ రోజు అనుకోకుండా గెలిచి 21 స్థానాల్లో pawan kalyan ఉన్నప్పుడు ఇలాంటి పొజిషనింగ్ టైంలో ప్రజారాజ్యమే జనసేన అంటే, do you mean to say you're doing a political arangetram again? And Andhra Pradesh మీలాంటి విభిన్నత్వ భావాలు ఎక్కడెక్కడ సిచ్యువేషన్ ఉంటే ఎన్కాష్ చేసుకునే మీలాంటి మనుషుల్ని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ భరించాలా? ఆల్రెడీ రాష్ట్రం చాలా నష్టాలు కూరుకుపోయింది. జగన్మోహన్ రెడ్డి టెన్యూర్స్లో రావాల్సిన డెవలప్మెంట్ రాకుండా వెనకడుగేసిన రాష్ట్రం, సెపరేట్ అయిన రాష్ట్రం, ఈ రోజు దాకా క్యాపిటల్ లేకుండా ముద్రింపబడ్డ రాష్ట్రం, ఇలాంటి రాష్ట్రాన్ని మళ్ళీ ఎన్ని ద్రోహాలను ఎదుర్కోవాలని చెప్పి ఇలాంటి సంకేతాలను ఇస్తున్నారు. మరొక రకంగా మనం చూసుకుంటే కనుక ఎన్నికలు గెలిచిన వెంటనే pawan kalyan వెళ్ళి వాళ్ళ అన్నయ్య చిరంజీవి కాళ్ళ మీద పడటం, అది పర్సనల్ అప్రోచ్ కింద ట్రీట్ చేయాలా, లేకపోతే లేదు ప్రజారాజ్యమే ఈరోజు జనసేన అని చెప్పిన చిరంజీవిని మళ్ళీ హయార్కీ థ్రెడ్లో తీసుకొచ్చి ఈయన పార్టీ పెద్ద అని చెప్పి నిలబెట్టి సీఎం క్యాండిడేట్ కింద వచ్చే ఎన్నికల్లో మళ్ళీ ప్రచారం చేస్తారా? ఈ రకంగా మనం చూసుకుంటే ఫ్యామిలీ మళ్ళీ టైట్ నిట్గా జాయిన్ అయిపోయింది. If you see, Nagababu ministry ఇస్తారని already it's confirmed thing. So already ఒక బ్రదర్కి అయిపోయింది. Second, the left out is Chiranjeevi. Chiranjeevi already Congress ఉంటూ he has been enjoying the position. Congress పార్టీకి ఫ్యూచర్ లేదని నిర్ణయించుకున్న చిరంజీవి మళ్ళీ భాజపాకి సపోర్ట్ ఇచ్చుకుంటూ వాళ్ళ ఈవెంట్స్కి వెళ్తూ ఒక్క మనిషి ఎన్ని నినాదాలు చేయగలుగుతారు? ఇది కొంచెం వ్యత్యాసంగా లేదా? ఒక మనిషి ఒక స్టాండ్ అవసరం ఉందా లేదా? ఇలా స్టాండ్స్ మార్చే పొజిషన్ ఉన్న చిరంజీవి రేపు జనాలు ముందుకెళ్ళి ఆయన ఒకవేళ ఈ పార్టీని లీడ్ చేస్తానంటే జనాలు ఖచ్చితంగా నమ్ముతారా, చీదరించుకుంటారా? బీజేపీ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి ఫుట్టింగ్ లేదు అని బాధపడుతున్నారో దానికి సరిపడా రంగం సిద్ధం చేస్తుంది చిరంజీవి, pawan kalyan, నాగబాబు. ఈ రకంగా కూటమిలో ఉంటూ వాళ్ళకి వాళ్ళు వేరే వర్గాలను డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. పంచాయత్ రాజ్ లాంటి మినిస్ట్రీ చేతిలో ఉన్న pawan kalyan పార్టీని డెఫినెట్గా ఎస్టాబ్లిష్ చేయడానికి ట్రై చేస్తాడు. కానీ Chiranjeevi, who is an utter failure when it comes to political arangetram and who is an utter person who has failed the people's hope, జనాల నమ్మకాన్ని అమ్మేసుకుని వేరే పార్టీకి వెళ్ళిన వ్యక్తి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టి అమరావతి కాదు మూడు రాజధానుల మద్దతు అని చెప్పి వెళ్తారా, లేకపోతే మోడీ సర్కార్ ఏది they ask to propagate అదే ప్రాపగేట్ చేస్తారా?
లేకపోతే ఇంకా విచ్ఛిన్నత్వంగా మనం ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబం, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ కుటుంబంలో గొడవలు వచ్చినప్పుడే జనాల ముందుకు వచ్చి పొలిటికల్ పార్టీస్ పెట్టుకుని అదర్ పార్టీని సపోర్ట్ చేసి వాళ్ళ సిస్టర్ అవనండి ఏదన్నా అవనండి have started questioning the government. కానీ 5 ఏళ్ళు వాళ్ళ గొడవలు లేనప్పుడు ఎందుకు క్వశ్చన్ చేయలేదు? ఇదే చిరంజీవి అదే రకంగా 2019లో ఓడిపోయినప్పుడు పవన్ కళ్యాణ్కి ఎందుకు సపోర్ట్ చేయలేదు? ఎప్పుడైతే స్టేట్ సెట్ అయింది, this is 100% strike rate అని నమ్మి when Pawan Kalyan is boasting జనసేనకు 100% స్ట్రైక్ రేట్ ఉందని, ఆ సిచ్యువేషన్ ఎన్కాష్ చేసుకుంటే చిరంజీవి ముందుకు రాబోతున్నారా మళ్ళీ? లేకపోతే విజయసాయి రెడ్డి ఖాళీ చేసిన రాజ్యసభ సీట్ని మళ్ళీ తను ఆక్రమించి మళ్ళీ మంత్రి పదవి పొంది ఇంకొక 5 ఏళ్ళు వార్మప్ పీరియడ్ కింద వాడుకుని మళ్ళీ ఆ సోకాల్డ్ ప్రజారాజ్యం ఈ జనసేన కలిపి యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మేనిఫెస్టోల్లో ఆ రోజు ఆలోచించిన భావాల్ని, ఈ రోజు విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో ఉన్న సంక్షిప్తమైన సిచ్యువేషన్స్ని, డౌన్ ఫాల్ని కలిపి కొత్త మేనిఫెస్టో రాసి సీఎం క్యాండిడేట్ కింద మొహం పెట్టుకుని వస్తారా? Don't you think it is little funny? And ఒకవేళ ప్రజారాజ్యమే జనసేన అంటే జనసేన ఎంత వీక్ అయిపోతుంది ఈ విషయం వల్ల? ప్రజారాజ్యం ఏం ఉద్ధరించింది? It's a failure attempt. ఒక అటెంప్ట్ ఫెయిల్ అయితేనే, ఒక మనిషి ఫెయిల్ అయితేనే వాళ్ళని ట్యాగ్ చేయం. ఎందుకంటే ఈ రోజు 100% స్ట్రైక్ రేట్ ఉందని గొప్పలు చెప్పుకుంటున్న పవన్ కళ్యాణ్కి ఇది ఏ రకమైన good sign? It's a downfall of Janasena అని మాత్రం ఖచ్చితంగా మనం చూడాలి. ఆంధ్రప్రదేశ్ని నమ్మలేము, పరిశ్రమలు ముందుకు రావట్లేదు, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడన్న భయంతో ఒక్క డెవలప్మెంట్ కూడా ముందడుగైన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అస్సలు నమ్మలేని, మళ్ళీ క్రెడిబిలిటీ లేని ఫేస్ ఫ్యాక్టర్ అయిన ఒక మెగాస్టార్ చిరంజీవి లాంటి వ్యక్తి మళ్ళీ జనసేనలో అడుగు పెడితే అది జగన్మోహన్ రెడ్డి కంటే పెద్ద డీమీనింగ్ ఫ్యాక్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అవ్వదా? ఎందుకంటే he has already proved, ఆయన తీసుకున్న స్టాండ్స్లో ఆయన నుంచోలేడు. And he has already proved, already continue అవుతున్న Congress పార్టీని వదిలేసి వేరే పార్టీలోకి వెళ్ళిపోతారు, because దానికి నియర్ ఫ్యూచర్ కనపడట్లేదు ఆయనకి. అండ్ ఇలా ఫ్యాక్టోరియల్ చేంజెస్ మారుతున్న వాళ్ళని పరిశ్రమలు ఎలా నమ్ముతాయి? వీళ్ళ సో కాల్డ్ ఇన్ఫ్లిక్టెడ్ ఇలాంటి స్టేట్మెంట్స్ వల్ల ఆంధ్రప్రదేశ్ మీద పెట్టుబడిదారులకి, రైతులకి ఎలాంటి హామీ ఉంటుంది? నష్టపోతారా, బెనిఫిట్ అవుతారా అంటే ఖచ్చితంగా నష్టపోతారు అని మాత్రం మనం గమనించాలి. ఆంధ్రప్రదేశ్కి వాటి డెవలప్మెంట్కి ఇసువంతు సహాయం చేయని ఈ మెగా కుటుంబం ఈరోజు వచ్చి రాష్ట్రాన్ని మళ్ళీ ఆడుకుంటుంటే ఆంధ్రప్రదేశ్ జనాలు చూస్తూ ఊరుకుంటారా? లేకపోతే జనసేనని ఓన్లీ pawan kalyan నమ్మిన సిద్ధాంతాలుగా ముందుకు తీసుకెళ్తే మాత్రమే ఆదరిస్తారా అంటే ఖచ్చితంగా ఎస్ అని చెప్పుకోవాలి. చిరంజీవి లాంటి వ్యక్తి మళ్ళీ ప్రజారాజ్యం పేరు తీసుకుని ఈ పార్టీకి కనుక కలిపితే ఆ రంగులు, ఆ టింట్లు, ఆ సోకాల్డ్ ఎజెండా కనుక దీంట్లో మిక్స్ అయితే it is going to be an utter failure prospective for Janasena. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల ఎన్డీఏ కూటమిలో ఉన్న Tdp వాళ్ళ శ్రేణులకు ఎలాంటి ఉద్దేశాలని, సంకేతాలని ప్రమోట్ చేస్తున్నారు Chiranjeevi? He has to understand one thing, సినిమాలు చేయను రాజకీయాల్లోకి వెళ్ళని చెప్పి రాజకీయాలు వేసి సినిమా ఇండస్ట్రీ గ్రేట్ అని చెప్పి మళ్ళీ he started acting, he's a failure. పోనీ వెళ్ళిన పాలిటిక్స్లో is a successful person? No. 18 స్థానాలు గెలుచుకున్న తను ప్రజల ఆశల్ని మమ్ము చేసి పార్టీని అమ్మేసి మళ్ళీ అక్కడి నుంచి కూడా బయటకు ఎగ్జిట్ కొట్టిన వ్యక్తి చిరంజీవి. పోనీ Congress పార్టీ శ్రేణులన్నా ఒక స్టార్ క్యాంపెయినర్గా, ఓల్డ్ స్టార్ క్యాంపెయినర్గా మిగులుతాడా చిరంజీవి అని చూస్తే నో, అక్కడ కూడా క్విట్ కొట్టేసి భాజపా ఫంక్షన్స్కి అటెండ్ అవుతూ కాంట్రడిక్టింగ్గా కనిపిస్తాడు చిరంజీవి. అలాంటి చిరంజీవి ఆ రోజు యువరాజ్యంలో ఉన్న pawan kalyan పెట్టిన జనసేనని ప్రజారాజ్యమే జనసేన అంటే మాత్రం is this another big drama which Andhra Pradesh is going to collapse for? ఒకవేళ ఇదే పరిస్థితి ఉంటే కనుక జనాలు ఈ డ్రామాని మళ్ళీ నమ్ముతారు అనుకుంటే మాత్రం చాలా హాస్యాస్పదం. ఎందుకంటే వీళ్ళని ఈ మూమెంట్లో ఇంత స్ట్రైక్ రేట్ రావడానికి కారణం లాస్ట్ టైం రాని స్ట్రైక్ రేట్. pawan kalyan తనకు తనుగా గెలవలేని సత్తా ఉన్న మనిషి, చిరంజీవి 2 స్థానాల్లో పోటీ చేస్తే ఒక స్థానంలో గెలిచిన వ్యక్తి. ఇలాంటి వాళ్ళు they are saying 100% strike rate. Definitely దీంట్లో influence of Chandrababu Naidu 100% ఉంటుంది. This is a reason why ఎక్కడెక్కడ ప్లేస్మెంట్స్ ఆఫ్ క్యాండిడేట్స్ ఉండాలి అండ్ వీళ్ళకి ఇచ్చిన స్థానాల్లో గెలవటానికి స్కోప్ వనరులు అంతా క్రియేట్ చేసిన TDP is the man behind the victory of this 100% strike rate అని అందరికీ తెలుసు. ఒకవేళ చిరంజీవే కనుక వస్తే he is the man who oppose Chandrababu Naidu to the core. ఈ రోజు వచ్చి ఎలా చేతులు కలుపుతారు మళ్ళీ? ఒకవేళ ఈ కూటమిలోనే ఉండి ఈ సోకాల్డ్ చిరంజీవినే మళ్ళీ నెత్తినేసుకోవాలనుకుంటే ఈ మనిషి ఎన్ని రంగులు మారుస్తారు అండ్ రాజకీయాన్ని ఎన్ని రకాల షేడ్స్లో చూపిస్తారు ఆంధ్రప్రదేశ్ జనాలకి. ఆంధ్రప్రదేశ్ రైతులు, జనాలు, అమరావతి రైతులు మరీ ప్రధానంగా చాలా బాధలు పడ్డారు. ఈ బాధలు పడిన ఈ సోకాల్డ్ రాష్ట్రంలో మనం పుట్టి పెరిగిన రాష్ట్రం మీద ఇన్ని రకాల రాజకీయ టెస్టింగ్స్ అవసరమా? ఇదేమన్నా ల్యాబ్ టెస్టింగ్ జరుగుతుందా ఆంధ్రప్రదేశ్ మీద? ఇది ఎలా పైకి వెళ్తుందో చూద్దామని ఇలాంటి స్టేట్మెంట్స్ ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ స్టార్ట్ అయిన స్టేట్ మీద చేయటం, ఎన్డీఏ కూటమిలో ఉన్న ఒక పార్టీ మీద చేయటం, it is not giving a right signal. ఒకవేళ ముందు నుంచి ప్రజారాజ్యం జనసేన అని చెప్పుంటే జనాలు ఓట్లేసేవాళ్ళు కాదేమో. గెలిచిన తర్వాత ఈ సిగ్నల్ ఇస్తే సిచ్యువేషన్ ఎన్కాష్ చేసుకోవడం మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎలక్షన్కి 4 ఏళ్ళు ఉన్నాయి కరెక్టే, కానీ పాస్ట్ పాలనలో పడిన 5 ఏళ్ల కష్టం ప్రతి ఒక్కరికి కనువిప్పు చేసింది. ఆంధ్రప్రదేశ్ జనాలు మాత్రం ఈసారి మెగా డ్రామాని మాత్రం ఎంకరేజ్ చేయరు. ఒకవేళ చిరంజీవే గనక ముందుకొస్తే ఖచ్చితంగా తిరస్కరిస్తారని మాత్రం సంకేతాలు వినిపిస్తున్నాయి. And he has proved himself that he will be sold for whatever situation it is. In case defeat అనేది వస్తే చిరంజీవి దాని నుంచి తప్పించుకుని తిరుగుతారు, కానీ రైట్ రాయల్గా డిఫీట్ మాత్రం ఫేస్ చేయరు. So this mega drama should come to an end at least now, and he should withdraw his statement is what everyone feels in Andhra Pradesh. Thank you.